రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగిన తీరుని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పెరిగిన ఓటింగ్ శాతం ఎలా ఉందంటారు?
అంతా తెలుగుదేశం పార్టీకి విజయం పదంలో ముందుకు వెళ్తుంది. 150 సీట్లు తెలుగుదేశం ప్రభుత్వం గెలుచుకొని చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం 9వ తారీఖు అమరావతిలో చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే అదే 9వ తారీఖు వైజాగ్లో ముహూర్తం 9:38 మరి జగన్మోహన్ రెడ్డి గారు ముహూర్తం కూడా పెట్టుకున్నారు కదండి.
వాళ్ళ ఆలోచనల ప్రకారం వాళ్ళ ఆలోచనలో ఉన్నారు, మా ఆలోచన ప్రకారం మా ప్రభుత్వం కూడా ముందుకు వెళ్ళి చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తారని మేము నమ్మకంగా ఉన్నాం. బాగా
అంటే ముఖ్యంగా అసలు అంత నమ్మకం రావడానికి ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
చంద్రబాబు గారు చేసే అభివృద్ధి కుర్రాళ్ళ యువతకి అంతా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుంది. పరిశ్రమలు తీసుకురావడానికి, పెట్టుబడులు పెట్టడానికి కూడా చంద్రబాబు గారిని తీసుకొని వచ్చి చంద్రబాబు ద్వారా అంత ఆకస్మిక పరిణామాలు ఇంకా ముందుకు రాష్ట్రం బలుగు బలహీన వర్గాల వల్ల అంత అభివృద్ధికి వెళ్తుందని మేము నమ్ముతున్నాం.
అంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిని నేనే అని చెప్పి మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి ఇన్నాళ్ళు చెప్తా వచ్చారు కదండి.
ఉదయం పూట ఏమో డబ్బులు అకౌంట్లో వేస్తున్నాడు, సాయంత్రం ఏమో మొత్తం జేబుల్లో నుంచి తీసుకొని ఆయన ఖజానాలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇన్ని వైన్ షాపులు పెట్టారు, ఇన్ని పెట్టారు, ఎక్కడైనా కానీ ఒక ఫోన్పే పెట్టుకొని డిజిటల్ ట్రాన్సాక్షన్స్ తీసుకొని వెళ్ళి ఎక్కడా కానీ ఆయన సొమ్ము ఆయన వెళ్ళిపోతుంది తప్ప రాష్ట్రానికి ఎటు ఉపయోగం లేదని మాకు తెలిసింది.
ముఖ్యంగా ఆయన మీరు అన్నట్టు డిజిటల్ ట్రాన్సాక్షన్ లేదు ఒక యాస్పెక్ట్ అయితే కనుక ఆయన మాట తప్పను మడమ తిప్పను, ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉంటాను నేను అని చెప్పి మద్యపాన నిషేధం చేసే ఓట్లు అడుగుతా అన్నారు. మరి ఆ విధంగా ఆయన ముందుకు ఎందుకు వెళ్ళలేకపోయాడు అంటారు?
చేశారు మద్యపాన నిషేధం.
అదే ఆ విధంగా ముందుకు ఎందుకు వెళ్ళలేకపోయారు అంటారు?
ఆయనకు మరి మద్యపాన నిషేధం చేస్తే గవర్నమెంట్కి డబ్బులు రావు, ఆయన మొత్తం ఆయన ఖజానా నింపుకోలేడు. మరి ఇంక అందుకని మద్యపాన నిషేధం చేయలేడు. మద్యపాన నిషేధం చేశాడంటే ఇప్పుడు అన్నీ అవినీతి, ఇసుక మొత్తం అసలు అన్నీ అబద్ధాలు న్యూసే ఆయన చెప్పింది. అన్నీ 99% నేను చెప్పిన అన్నీ నెరవేరుస్తానని చెప్పాడు.
అవును,
ఆ 99% కూడా అన్నీ అబద్ధాలే ఆయన చెప్పింది. ఏం చేశాడు ఆయన?
అంటే ఇచ్చిన హామీల్లో 99.99% నెరవేర్చాను అంటున్నాడు కదా అసలుకి.
అన్నీ అబద్ధాలు, ఆయన చెప్పేదే అబద్ధాలు. అసలు రాష్ట్రాన్ని నాశనం చేశాడు. జగన్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 1.5 లక్షల కోట్లు అప్పుల్లోకి వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడు ఆ 1.5 లక్షల కోట్లు ఎవరు తీరవాలి? గవర్నమెంట్
అంటే ఇక్కడ నేనేం అప్పు చేయలేదు, గతంలో చంద్రబాబు నాయుడు అప్పు చేసి ఎవరికి ఇచ్చాడో తెలియదు, నేను మాత్రం పేద ప్రజలకి బటన్ నొక్కి మరీ పంచాను అంటున్నాడు కదండి.
అన్ని ఆధారాలతో సహా బయట పెడతారు కదా రేపు. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత సరే ఆయన ఇచ్చినా కానీ ఇప్పుడు ఈసీ కానీ మొత్తం నివేదిక జనవరి నుంచి మొత్తం ఏం చేసింది అనేది గవర్నమెంట్ నివేదిక ప్రకటించమన్నారు. మరి అది జరిగి కూడా 20 రోజులు అయింది, ఇంతవరకు ఆధారాలు బయట ఎందుకు పెట్టలేదు? మరి ఆధారాలు నిజంగా నిజాయితీపరుడైనట్లు మనిషి అయితే మరి నాకేం సంబంధం లేదు, నేను అంతా నిజంగా చేశాను అన్న ఇప్పుడు ఆధారాలు బయట పెట్టి ఆయన ఈసీకి నివేదిక ఇవ్వాలిగా. మరి ఏమి ఇచ్చారు? అన్ని అబద్ధాలే కదా చెప్పింది గవర్నమెంట్. జగన్ ప్రభుత్వం అంటేనే అబద్ధాల ప్రభుత్వం.
మేము వచ్చిన తర్వాతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అంటే అణగారిన వర్గాలకి సంక్షేమ పథకాలు నికరంగా అందినాయి. కులం మతం ప్రాంతం చూడకుండా ప్రతి ఒక్కళ్ళకి, పార్టీ కూడా చూడకుండా ప్రతి ఒక్కళ్ళకి పథకాలు అందించాము, ఇది మా పారదర్శకత అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదండి.
అవి కూడా నిజాలు బయట పెట్టమంటున్నారు కదండి. అవి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా ఇప్పుడు అందరు రోడ్ల మీదకి వచ్చారు, అన్ని ధర్నాలు చేశారు. మాకేమి అకౌంట్లో డబ్బులు పడట్లేదు, మాకు జగన్ ఆసరా అన్నాడు, చేయూత అన్నాడు, విద్యాదీవెన అన్నాడు, రాజన్న ప్రభుత్వం లాగా నేను చేసి పెడతాను అన్నాడు. ఇంతవరకు ఆ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు కూడా రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేసే పరిస్థితికి వచ్చారు వాళ్ళు.
మరి ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి ఏ ధీమాతోటి మరి ఆయన చాలా గట్టిగా కాన్ఫిడెన్స్తో చెబుతున్నారు, why not 175 అన్నారు. మరి నిన్నటికి నిన్న ఐప్యాక్ ఆ టీంతో మాట్లాడేటప్పుడు అయితే కనుక 151 పైన గెలవబోతున్నాం అని అయితే ఆయన చెప్పారు కదా. మరి
ఆయన సైకోగండి, ఆయన మదిలో ఏమి రన్ అవుతుందో ఆయనకే తెలియదు. Why not Y75 అన్నాడు, ఇప్పుడు 150కి వచ్చాడు, రేపు 70కి వస్తారు, ఎల్లుండి 40కి వస్తారు. ఇంకా మా అంచనా ప్రకారం 30 సీట్ల కంటే ఎక్కువ రావండి. నాకు తెలిసి అయితే జగన్ కూడా ఓడిపోతాడు ఎమ్మెల్యేగా.
ఏంటండి అంత మాట అన్నారు? పులివెందుల ఆయన గడ్డండి, 1,08,000 మెజార్టీ అండి అక్కడ ఆయనకి గతంలో.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో నారా భువనేశ్వరి గారు కానీ, బ్రహ్మణి గారు కానీ, వసుంధర గారు కానీ, బాలకృష్ణ గారి కూతుర్లు ఇద్దరూ వచ్చారు. కుటుంబంగా అందరూ కలిసి కష్టపడి పనిచేశారు. జగన్కి అమ్మ అమెరికా పోయింది, చెల్లెళ్ళు ఇద్దరు పార్టీ పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరారు. ఇంకా ఆయనకు సపోర్ట్ ఎవరు ఉన్నారు? కుటుంబానికే న్యాయం చేయలేనివాడు ఇంకా రాష్ట్ర భవిష్యత్తుకి యువతకి ఏ ఉపాధి కల్పిస్తాడు ఆయన?
అంటే ఆయన అంటే నేను పార్టీ పెట్టింది సొంత కుటుంబ సభ్యులకు చేసుకోవటానికి కాదు, పేద ప్రజల కోసం, పేద అక్క చెల్లెళ్ళ కోసం నేను పార్టీ పెట్టి వాళ్ళ కోసం పాటుపడుతున్నా అంటున్నారు కదా.
మరి అదే రోజు షర్మిలని 3500 పాదయాత్ర ఎందుకు తిప్పుకున్నాడు? పక్కన ఆయన కోసం ఏం చేసింది? 3500 కిలోమీటర్లు ఒక ఆడపిల్ల మరి రాష్ట్రం అంతా పర్యటించింది, ఎండనక వాననక తిరిగింది. మరి అప్పుడు కుటుంబమేగా, మరి ఆ ఇంటి ఆడపిల్లేగా, మరి ఆ రోజు ఎందుకు తిప్పుకొని ఇప్పుడు ఎందుకు ఇప్పుడు నా కుటుంబం కాదని ఎందుకు చెబుతున్నాడు అతను? మరి ఆయన సైకో అండి. ఉదయం లెగిస్తే అబద్ధాలు. ఇప్పుడు లండన్ టూర్ కూడా ఇంకా రాడు. రేపు ప్రభుత్వం ఆయన వచ్చిద్ది అనుకున్న ప్రభుత్వానికి అయితేనే వస్తాడు, ఇంకా రాడని తెలిసి ఉంటే మళ్ళీ కోర్టులు కేసులు ఇవన్నీ. ఇప్పుడు ప్రతి బుధవారం జైలుకు పోవాలి వాయిదాలకి వాటికి. ఇంకా రేపు పోయాడంటే ఇంక మనల్ని అరెస్ట్ చేస్తారులే, మళ్ళీ 1.5 లక్షల కోట్లు మన తల మీద పడిద్ది భారం అంతా, రోడ్డు మీదకి తీసుకొచ్చి అరెస్ట్ చేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో మనం ఉండలేమని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన.
అంటే నేను సింహాన్ని సింగిల్గా వస్తున్నాను, నన్ను ఎదుర్కోలేక కూటమి కట్టి నా మీద దాడి చేశారు, తోడేళ్ల మందలాగా నా మీద దాడి చేశారు అంటున్నారు కదండి. మరి
ఇప్పుడు సింహం సింగిల్గా వచ్చింది అన్నప్పుడు మరి ఉండొచ్చు కదండి రాష్ట్రంలోనే. సింహం సింగిల్గా ఉన్నప్పుడు మరి ప్రభుత్వం మీద ఎందుకు విమర్శలు చేయించుకుంటున్నాడు? అంతా అబద్ధాలేనండి. ఎన్ని ఎటు చూసినా ఇప్పుడు మనం ఇప్పుడు గుంటూరు తీసుకుంటే పలకలూరు రోడ్డు ఉంది. ఈ ఎలక్షన్ జరుగుతుందనగా ఒక 6 నెలల ముందు వేశారు. 5 సంవత్సరాలు ప్రజలు నరకయాతన, వర్షాల్లో నరకయాతన పడ్డారు, కింద పడ్డారు, ఎంతమంది పేద ప్రజలు చనిపోయారు. మరి ఎక్కడ మరి ఆయన అభివృద్ధి చేసిన ఆయన వచ్చే రోజు మాత్రం నీట్గా రోడ్డు వేయించుకున్నారు. ఇదే గవర్నమెంట్ మేము అడిగాము, రేపు ఉదయాన్నే జగన్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ యాత్ర చేస్తుంటే, వైసీపీ నాయకులు ఎక్కడ యాత్ర చేస్తుంటే ఆ రోజు నైట్ వేస్తారు రోడ్డు. మరి ఇంకా మిగతా రోజులు ఇంకా ప్రజలు నాశనం అయ్యి చచ్చిపోయినా కానీ ఇంకా వాళ్ళకి సంబంధం లేదు. ఏ కాడికి ప్రతి అవినీతి పరుడే. ఆ ఎమ్మెల్యేలు కూడా ఏం మన డబ్బులు తీసుకున్నావా, మన జేబులు నిండియా, రాష్ట్రం ఇటైపోతే మనకెందుకు అన్నారు.
అవినీతి రహిత పాలన అందించడమే నా లక్ష్యం, అదే దిశగా నేను అడుగులు వేశాను, అదే విధి అది నేను సాధించాను, అది నా ఘనత అంటున్నాడు కదండి.
5.5 లక్షల కోట్లు గుంటూరు పరిధిలో ఉన్న నాయకులే అవినీతి చేశారు.
5.5 లక్షల కోట్లు.
5.5 లక్షల కోట్లు అది లేక మైనింగ్ కానీ, క్వారీలు, ఇసుక ర్యాంపులు కానీ, మద్యం కానీ, మళ్ళీ అసలు ఎన్ని అవినీతులు చేయలేదు. ఇప్పుడు రోడ్డుకు వచ్చిన కాంట్రాక్టులు కూడా తీసుకున్నారండి రోడ్డు లేకుండా. మరి ఇంకెక్కడ వాళ్ళు అభివృద్ధి చేసింది అవినీతి లేకుండా ఇంకెక్కడ చేశారు? ప్రతి దాంట్లో అవినీతేగా.
అవినీతి లేని సమాజాన్ని సృష్టించడం కోసమే నేను వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాను అన్నారు కదండి. మరి
అసలు నన్ను అడిగితే ఆ వాలంటీర్ వ్యవస్థ పెట్టడమే రాంగ్ అండి. సామాన్యంగా ఇంటర్మీడియట్ అయిపోయి కోర్సులు నేర్చుకొని ఇంజనీరింగ్కి వెళ్దాం అనుకున్న పిల్లగాడు హైదరాబాదు, బెంగళూరు వెళ్ళి కోర్సులు నేర్చుకొని తర్వాత సాఫ్ట్వేర్ రంగానికి ముందుకు వెళ్దామని అనుకుంటాడు. ఇప్పుడు ఈ మనిషి ఏం చేశాడు, ఇంతటితో ఆపేసి ఇంకా 5,000 దగ్గర వాళ్ళని ఇంకా ఆపేశాడు. సరే రేపు చంద్రబాబు గారు వస్తే 5,000 10,000 చేస్తా అన్నారు. అది కూడా నన్ను అడిగితే నా వరకు నా సొంత ఒపీనియన్, అది కూడా రాంగే. ఇంకా ఆ అబ్బాయి ఇంకా 10,000 దగ్గర అయిపోతాడు. ఇంకా రేపు ఆ అబ్బాయి హైదరాబాద్ వెళ్ళి కోర్సు నేర్చుకుని ఆడపిల్లైనా ఇప్పుడు వాలంటీర్లు ఎవరైనా కానీ రేపు మంచి కోర్సు నేర్చుకుని భవిష్యత్తులో ఇంకా ముందుగా 50,000 లక్ష రూపాయలు శాలరీలు తీసుకునే స్థాయికి వెళ్ళాలని చెప్పి ఆలోచన ఉంటుందిగా. ఇప్పుడు
అంటే పేదల కోసమే దాదాపు 31 లక్షలు ఇల్లు పంచాను అంటున్నాడు కదండి. మరి
ఎక్కడండి నివేదిక ఇవ్వమన్నారుగా, ఎక్కడ మన గుంటూరులో మనం వెళ్దాం ఇప్పుడు వెళ్ళి ఒక ఇల్లు అయినా ప్రభుత్వానికి వచ్చిన లబ్ధిదారులు ఎవరన్నారు చెప్పమనండి. అసలు కట్టి నీళ్ళే ఇవ్వలేదుగా. వాళ్ళ పథకాలు వాళ్ళకి చేసే పట్టా భూములు పట్టాలు ఇచ్చింది కూడా వీళ్ళు ఆపేశారుగా. మనమే తీసుకుని వెళ్దాం, ఎక్కడ ఇచ్చారో చెప్పండి, ఏ ఏ ఏరియాలో ఇచ్చారో.
అంటే ఏదైనా సరే మాటలే కానీ చేతల్లో ఏం లేదంటారు.
అంతా అబద్ధమే. జగన్ అనే మనిషే సైకో, సైకో మనిషి. ఇంకా ఏంటంటే గంట గంటకే మారుతూ ఉంటాయి ఆయన పరిణామాలు ఏందనేది మనం చెప్పాం కదా ఇందాక. కుటుంబాన్నే దూరం చేసుకున్నాడు, ఇంకా రాష్ట్రాన్ని ఏం బాగు చేస్తాడు ఆయన?
మరీ ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్నాడు ప్రాంతం దాదాపు 3 దశాబ్దాలు అంటే 30 సంవత్సరాల పాటు ప్రశాంతంగా ఉన్న పల్నాడులో మళ్ళీ కక్షలు, కార్పణ్యాలు, అసలు బాంబుల సంస్కృతి మళ్ళీ తిరిగి లాగటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
జగనే దగ్గరుండి చేపిస్తున్నాడు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేశాడు. ఎప్పుడైనా కానీ మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో అంతకుముందు ఎప్పుడో మా తాతల టైంలో ఎప్పుడో ఉంది. మేము చూసిన ఈ రాజకీయంలో ఎప్పుడు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు ఎన్నో ఎలక్షన్లు, నేను ఇప్పుడు 3 ఎలక్షన్లు చూసా. 3 ఎలక్షన్లు ఏ రోజు ఎక్కడ బాంబులు దాడులు చేయడం కానీ, కత్తులతో పొడుచుకోవడం కానీ, ఈవీఎంలు ధ్వంసం చేయడం కానీ ఎప్పుడూ లేవు. రేపు భవిష్యత్తు తరానికి మనం ఇచ్చేది ఏంది అంటే ఇంక ఈవీఎంలు ధ్వంసం చేసుకొని పగలగొట్టుకొని ఇట్లా రేపు మనల్ని చూసే కదా నెక్స్ట్ తరం కూడా వచ్చేది.
అవును,
ఇప్పుడు మిమ్మల్ని చూసి మేము నేర్చుకున్నాం, ఇన్స్పైర్ అయ్యాము. మమ్మల్ని చూసి ఇంకేమనుకుంటాం, అమ్మ ఇట్లా ఉంది ఈవీఎంలు ధ్వంసం చేశారంట, మనం కూడా చేసుకొని భూములు కబ్జాలు చేసుకోవచ్చు, డబ్బులు దొబ్బేయచ్చు అని నెక్స్ట్ తరం వాళ్ళు అనుకుంటారు. ఇంకా సమాజానికి వాళ్ళు ఇచ్చేది ఇన్స్పిరేషన్ ఇదే. ఎక్కడ అవినీతులు, ఈవీఎంలు పగలగొట్టడాలు, ఎవరిని బెదిరిస్తారండి? ఎవరిని బెదిరించలేరు. 25వ తారీఖు ఇవాళ ఇంకా 10 రోజులు రిజల్ట్స్ వస్తున్నాయి. 4వ తారీఖు అసలు ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు విదేశాలకు వెళ్ళిపోయారు. ఇంకా 5వ తారీఖు అయితే ఇంకా అందరు పూర్తిగా పోతారు. ఇంకా 10వ తారీఖు అందరిని అరెస్ట్ చేస్తారు. మొత్తం చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అవినీతిని మొత్తం బయటికి గక్కిస్తారు.
అంటే ప్రధానంగా ఈ పెరిగిన అవినీతి, పెరిగిన దౌర్జన్యాలే ఈ ప్రభుత్వం పడిపోవడానికి ప్రధాన కారణం అంటారు.
అవునండి, అవినీతి ఎక్కువ అయిపోయింది. ఎక్కడ చూసినా కానీ కబ్జాలు, భూమి కబ్జాలు, ఇసుక మైనింగ్లు, మొత్తం అవినీతి చేయటం వల్ల ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తం జగన్ పైనుంచి వచ్చిన నిధులు వాళ్ళ ఎమ్మెల్యేలను ఎంపీలను గెలిపించుకోవడానికి అవినీతి సొమ్మును మొత్తం బయటపెట్టి ఓటుకి 3,000, 4,000, 5,000 ఇచ్చి పంచుకొని ఇప్పుడు గెలిచే కార్యక్రమంలో ఉన్నారు వాళ్ళు.
అయినా గెలిచే పరిస్థితి లేదంటారు.
అసలు లేదండి, 35 సీట్ల కంటే ఎక్కువ రావు.
Thank you sir.